మేము ఘనజీవామృతం తయారు చేయడానికి వీళ్ళు కట్టించున్నారు. కానీ మనము వచ్చిన తర్వాత ఘనజీవామృతము జీవామృతము ఇంకా చేయడానికి వీలు లేదు. ఎందుకంటే పేడ అంతా దాంట్లో జీవామృతం కాకుండా గోబర్ గ్యాస్ దాంట్లో వాడుతున్నాం కదా, కాబట్టి మనకి ఇంకా పేడ మిగలదు ఇది చేయడానికి. ఇది చేయించట్లేదు, ఇది ఖాళీగా ఉందని దీంట్లో ఏం చేసినామంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడు కిటికీలు కిటికీలు ఇక్కడ కట్టినాం కదా, ఖాళీ గ్యాప్ గ్యాప్ ఇచ్చి గోడలు కట్టి. సో ఇట్లా ఛాంబర్లు చేసుకున్నాం, గదులు గదులు ఒక్కొక్కటి. ఎందుకు అంటే అది కంపోస్టింగ్ అంటే సేంద్రియ పదార్థాన్ని తయారు చేయడానికి. ఇప్పుడు మనకు వ్యర్థాలు వస్తాయి కదా, కలుపు తీసినప్పుడు గడ్డి అదంతా, మళ్ళా కొమ్మలు అవి ఇవి కట్ చేసినప్పుడు అవన్నీ వస్తాయి. వాటిని అట్లనే మనం ఎరువుగా వేయలేము. అవి మామూలుగా దిబ్బలో అట్లా వేస్తే 5-6 నెలలు పడుతుంది అది కుళ్ళిపోవడానికి. అందుకు మనం ఏం చేస్తున్నామంటే ఇది నాడెప్ కంపోస్టింగ్ అంటారు. మహారాష్ట్ర రైతు ఒక అతను కనిపెట్టారు, అతని పేరు మీదుగా నాడెప్ కంపోస్టింగ్ మెథడ్ అంటారు. దానికి కావాలి అంటే ఇలా గదులుగా అంటే గాలి లోపలికి వెళ్ళాలి.
గాలి పోవాలి.
మామూలుగా మనం దిబ్బలాగా వేస్తాం, అంతా ఇట్లా ఉంటుంది, గాలి ఏం పోదు, అది అణిగిపోతుంది. అప్పుడు ఏంటిది, ఫంగస్ ద్వారా అక్కడ కంపోస్టింగ్ జరగదు, బ్యాక్టీరియా ద్వారా జరుగుతుంది. కానీ మనకు మంచి ఫంగస్లు కావాలి అంటే ఎయిరోబిక్ పద్ధతి ద్వారా కంపోస్టింగ్ మెథడ్ చేసుకుంటే మనకు మంచి ఫంగస్లు మన పంటలో దీంట్లో వృద్ధి అవుతాయి. ఇది మన పొలాలకు వేసినప్పుడు దాంట్లో కూడా వృద్ధి చెందుతాయి. బట్ ఇది దీంట్లో మనకు 3 నెలలకే తయారవుతుందండి. 3 నెలలకు మంచి ఎరువులాగా తయారవుతుంది. అయితే దీన్ని ఎట్లా వేసుకోవాలి అంటే కింద ఏమో కొంచెం డ్రైగా ఉన్నటువంటి పదార్థాలు ఒక 5 నుంచి 6 ఇంచుల వరకు ఎత్తుగా వేసుకోవాలి దాని లోపల. <clears throat> దానికన్నా పైన ఏంటిది పచ్చిగా ఉన్నవి, ఇప్పుడు గడ్డి ఫ్రెష్గా కోసినవి అవి. దానిపైన మనం వేసుకోవాల్సింది పేడ, పేడ కానీ పేడ నీళ్లు కానీ. మేమేంటి ఆ గోబర్ స్లర్రీనే చల్లేసినాం. మళ్ళీ దానిపైన మట్టి. సో ఇప్పుడు ఏంటి కిందేమో కొంచెం తడి లేనటువంటి మెటీరియల్ వేసుకోవాలి. దానిపైన తడిగా ఉన్న పచ్చివి, దానిపైన వచ్చేసి పేడ నీళ్ళు లేకపోతే పేడ, దానిపైన మట్టి, ఇట్లా 4 వరుసలుగా వేసుకోవాలి. మళ్ళీ అదేలాగా మళ్ళీ డ్రైగా తడి లేనేటివి పచ్చివి, మళ్ళీ దాని మీద వచ్చేసి మళ్ళీ పేడ, పేడ నీళ్ళు, స్లర్రీ నీళ్ళు అయినా ఏదైనా వేసుకోవచ్చు.
సేమ్ గట్లనే. పేడ,
దానిపైన మట్టి,
మట్టి.
అంటే ఎంత హైట్ మట్టి?
ఇట్లా ఇంత
2 ఇంచులు, 3 ఇంచుల
4 నుంచి 5 ఇంచులు సార్ ప్రతిదీ అట్లా వేసుకోవాలి.
ప్రతిదీ.
వేసుకున్నాక పైన మాత్రం పైకి వచ్చిన తర్వాత ఈ గోడ ఇంతవరకు ఉంటే దీనికి ఇట్లా డోమ్ లాగా వేసుకోవాలి. మేము అట్లా వేసుకున్నాం, అక్కడ చూసారు కదా. దాని మీద ఇంకా మట్టి మనుషులతో అదంతా జేసీబీతో వేయించినాం వరుసలు వరుసలు వరుసలు. దాని మీద ఏంటిది అంటే రోజు మనం కొన్ని నీళ్లు చల్లుతూ ఉండాలి.
స్ప్రే చేయాలి.
ఎందుకు అంటే తడి ఆరిపోకూడదు, తడిగా మాయిశ్చర్ ఉండాలి. తడి ఆరిపోతే ఆ ఫంగస్లు అవి డెవలప్ కావు, డ్రై అయిపోతే. దాని ద్వారా <clears throat> అవే కుళ్ళుకుంటా మగ్గుతూ మనకు మంచి ఎరువులాగా తయారవుతుంది. టైం 3 నెలలే, బయట కానీ అట్లా పెడితే మనకు 5 నెలలు 6 నెలలు పడుతుంది.
5-6 నెలలు.
ఇలా అయింది మంచి ప్రాపర్గా <clears throat> ప్రతి ఒక్కటి అంటే సిస్టమేటిక్గా ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, కలుపు తీసేసి గట్ల మీద వేసేస్తారు, లేకపోతే అక్కడిక్కడ. మనకు ఒకే దగ్గర ఒక రైతుకు 5 ఎకరాలు ఉంటే ఇట్లా చేసుకోవచ్చు. 2 ఎకరాలు ఉన్నా కానీ ఆ పంటలో వ్యర్థాలు, ఆకులు, పంట తీసేసినటివి చేయొచ్చు. మళ్ళీ మనం ఎరువు కొనాల్సిన పని ఉండదు కదా, యూరియా బస్తాలకు ఎగబడాల్సిన అవసరం ఉండదు కదా. సో ఇట్లా చేసుకొని మళ్ళీ మనం ఈ మగ్గిన ఎరువుని మన పంటలోనే ఇస్తాం. మళ్ళీ మీకు ఇంకా తెలియని విషయం ఏంటంటే కలుపు గడ్డి మందు కొడతారు కదా, కలుపు కూడా ఎట్లా భూమి ఎట్లా ఎలాంటివి పెంచుకుంటుంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా భూమిలో కొన్ని లోపాలు ఉన్నాయనుకోండి, అంటే అందులో కొన్ని న్యూట్రియంట్స్ లేవనుకో, ఆ న్యూట్రియంట్స్ని భూమికి ఇచ్చేటటువంటి కలుపు మన దాంట్లో పెరుగుతుంది. అంటే మన భూమికి మంచి చేసే కలుపే మన చేలో పెరుగుతుంది.
పెరుగుతుంది.
దాన్ని గడ్డి మందు కొట్టేసి అసలే రాకుండా చేస్తే నష్టపోయేది మనమే, అది కాదు. సో అలాంటి కలుపుని జాగ్రత్తగా తీసుకొని, లేకపోతే దున్ని, చిన్నగా ఉన్నప్పుడు విత్తనాలు రాకముందు కలిగి దున్నినా మంచిదే, దానికి సరి చేసుకుంటుంది భూమి.
పచ్చి రొట్టె ఎరువు అవుతుంది మళ్ళీ.
సరి చేసుకోవడానికి అది దానికి ఏమైతే న్యూట్రియంట్స్ లేవో దానికి అవసరమయ్యే వాటిని అది పెంచుకుంటుంది, అలాంటివి పెరిగేటట్టు చేసుకుంటుంది. అలాంటప్పుడు మనం ఏంటి, మన దాంట్లో వచ్చిన తీసుకొని ఇలా కంపోస్ట్ చేసుకుంటే దాంట్లో ఆ న్యూట్రియంట్స్ అన్నీ అందులోకి వస్తాయి కదా, అది వేసినప్పుడు భూమి కూడా హ్యాపీ, దాంట్లో అన్నీ సరి చేసుకుంటుంది అన్నట్టు. అట్లా మనం దీన్ని వాడుకోవచ్చు.
ఎండుగడ్డి లేకుంటే చేయచ్చా?
ఎండుగడ్డి లేకపోయినా సరే కొంచెం ఆరబెట్టుకొని దాన్ని ఆ గడ్డిని 4-5 రోజులు అట్లనే ఉంటే
కింద అడికేస్తే అయిపోతుంది.
దీంట్లో ఎర్రలు కూడా ఇడవచ్చు కదా మేడం?
అవే తయారవుతాయి.
ఇచ్చు. సార్ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు.
అవే తయారైతే అదే
డీకంపోజర్ వేసినాం అనుకో, వేస్ట్ డీకంపోజర్ వేస్తే అవే తయారవుతాయి ఎర్రలు.
అది ఎప్పుడు అది వేరేది ఏదైనా చేసాను, దీంట్లో ఈ పద్ధతిలో అయితే మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పద్ధతిలో నాడెప్ ఎందుకంటే గాలి అన్ని సైడ్ల నుంచి పోతూ ఉంటుంది కదా సార్, గాలి పోతూ ఉంటుంది, తడి కూడా ఉంటుంది.
అవును.
కాకపోతే మెజర్మెంట్ మీరు 4 to 5 feet విడుతు వెడల్పు, ఒక 7 నుంచి 8 ఫీట్లు వెడల్పు, మళ్ళీ 4 ఫీట్ల వరకు హైటు, 4 ఫీట్ల వరకు హైటు. అలా మనం కన్స్ట్రక్ట్ చేసుకొని ఏ ఇటుకలతో అయినా మట్టితో అయినా కట్టుకోవచ్చు. దాన్ని మట్టి వేసి సిమెంట్తోనే కట్టాల్సిన అవసరం లేదు. ఇటుకకు ఇటుకకు మధ్య మట్టితో కూడా చేసి పైన ఇంకా నీడ లేదనుకో, షెడ్ లేదనుకోండి, పైన మట్టి కప్పేసి ఏదన్నా గడ్డి దాని మీద వేసేసేయచ్చు.
షెడ్ లేకున్నా పర్వాలేదు.
ఈ విధానం పేరు ఏంటి మేడం?
లేకపోయినా పర్వాలేదు.
ఈ విధానం పేరు ఏంటి?
నాడెప్ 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 విధానం అంటారు మహారాష్ట్ర.
నాడెప్. Nadepu compost.
నాడెప్ కంపోస్టింగ్ మెథడ్ మీకు యూట్యూబ్లో కొట్టినా వస్తుంది.
ఒక బెడ్లో ఎకరానికి వస్తుందా మేడం? ఒక బెడ్ ఎకరానికి యూజ్ చేసుకోవచ్చా?
చేసుకో.